పారిశుద్ధ్యం మెరుగునకు టీడీపీ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగిందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచి దోమల బెడదను పూర్తి స్థాయిలో తొలగించే ప్రక్రియలో భాగంగా మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆధునిక పద్ధతిలో డ్రోన్ ద్వారా దోమల నివారణ మందు పిచికారీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ మురికి గుంటలు, ఖాళీ స్థలాలు, కాలువ తదితర ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్మికుడు వెళ్లలేని చోట్లకు సైతం డ్రోన్ల సహాయంతో స్ప్రేయింగ్ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. తద్వారా నిల్వ ఉన్న మురుగునీటిలో లార్వా ఉత్పత్తి కాకుండా క్షేత్రస్థాయిలోనే దోమలను నియంత్రించవచ్చని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Katakam Deepika, municipal vice chairman Sheikh Rafi, నాయకులు పార్థసారథి, గూడూరు సుధీర్ రెడ్డి, ధనుంజయ తదితరులు.
పెట్టున్నామా, పెద్ద కాలువకు పెట్టున్నాం. చిన్నది ఉంది అది, దానికోసం పెద్ద కాలువకు పెట్టున్నాం. అప్పటి వరకు ఇది మనం చేస్తే వాటర్ వెళ్తూ ఉంటాయి, ఫోర్స్ కాకుండా. మనం ఇక్కడ చిన్న ఇంకా అది వాళ్ళని మార్పు ట్రైనింగ్ చేసుకోవాలి. వాళ్ళు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా వాళ్ళు రోజు.
ఇవాళ నాయుడుపేట పట్టణంలోని డ్రోన్ ద్వారా ఈ దోమల సమస్యని సు నాయుడుపేట పట్టణంలోని దోమల సమస్యని నిర్మూలించడానికి దోమల మందుని డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం కోసం ఇవాళ డ్రోన్ని ప్రారంభించడం జరిగింది. సూళ్లూరుపేట టౌన్లో కూడా ఇలా డ్రోన్ ద్వారా మనం టౌన్ అంతా ఎక్కడికైతే వెహికల్స్ వెళ్ళలేవో, ఎక్కడైతే మనుషులు వెళ్ళి చేయలేరో అక్కడ ఈ పెద్ద పెద్ద కాలువల్లోని అంతా కూడా దోమలు ఎక్కువయ్యి ప్రజలు దోమల వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. అవన్నీ తగ్గించడానికి ఈ డ్రోన్ ద్వారా చిన్న చిన్న కాలువల్లో కూడా ఎక్కడి నుంచి అయితే ఎక్కువగా దోమలు వస్తున్నాయో అక్కడ స్ప్రే చేయడం కోసం డ్రోన్ని ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మున్సిపల్ సిబ్బంది సిబ్బంది అంతా కూడా, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు అందరూ కలిసి ఇవాళ డ్రోన్ని ప్రారంభించడం జరిగింది. ఇలా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మనందరికీ చెప్తూనే ఉన్నారు, ఇలా టెక్నాలజీని ఉపయోగించుకొని మనం కొన్ని పనులు చేసుకోగలిగితే ఎక్కువ మందికి ఉపయోగపడుతుందని. అలాగే అగ్రికల్చర్ ఫీల్డ్స్లో కూడా మనం ఈ డ్రోన్స్ ద్వారా కూడా ఏ పంటకి ఎంత మందు కావాలి అన్నది కూడా మనము క్యాలిక్యులేట్ చేసుకుంటూ అంత మందునే మనం స్ప్రే చేసుకోగలిగితే మ్యాన్ పవర్ తగ్గించుకోవడం వల్ల మనకు తొందరగా పని అవుతుంది, అలాగే స్పీడ్గా కూడా పని అవుతుంది, అందరికీ ఉపయోగపడుతుందని మన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు కూడా ఈరోజు నాయుడుపేట పట్టణంలో ఇలా డ్రోన్ ద్వారా స్ప్రే చేస్తూ ప్రజలందరికీ కూడా ఉపయోగపడేలాగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా కూడా ఇలాంటి డ్రోన్స్ అన్ని తెప్పించి సూళ్లూరుపేటలో ఎక్కడా కూడా దోమల సమస్య లేకుండా నిర్మూలించడానికి మా వంతు ప్రయత్నం మేము తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.